హాయ్ ఫ్రెండ్స్, వర్క్ అయిపోయింది. ఇంకో బండి కోసం ఎదురు చూడాలి ఫ్రెండ్స్. మీరు తలుసుకుంటే క్షణాల్లో బండి వస్తుంది ఫ్రెండ్స్. మన వరంగల్లో చిలకలూరుపేట బాడీ హల్చల్ బందోబస్తుగా అయింది చూడండి. ఛానల్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ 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 ఇగో ఇది ఇది ఛానల్ ఛానల్ వేయడం, బంపర్ కట్టేశాను. Heavy body friends. Round pipe కావాలన్నారు కదా, ఇగో రౌండ్ పైప్ కూడా మన దగ్గర అవుతుంది. అంత దూరం అవసరం లేదు ఫ్రెండ్స్, మన దగ్గర అయిపోతుంది వర్క్. చూడండి, ఇగో డోర్ కూడా యాంగ్లర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. లోపల కూడా చూడండి, పట్టీలు కూడా గుబురు గుబురుగా పెట్టేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అన్ని రకాలుగా పనులు మన కాడ అవుతాయి. ఇంక ఇవే కాక మన కాడ కలరింగ్ చేపిస్తాను, కలరింగ్ చేపియడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్టయితే మన ఆర్టిస్ట్ తోటి ఇటు పట్టీలకు డిజైన్లు వేపియడం జరుగుతుంది. లైటింగ్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి, లైటింగ్స్ చేపిస్తా, కట్టాలు చేపిస్తా ఫ్రెండ్స్. అన్ని విధాలుగా మనం దగ్గరుండి మరీ చేపిస్తా ఫ్రెండ్స్. మీరు అక్కడికి వెళ్ళి హడావుడిగా అవసరం లేదు, అంత దూరం వెళ్ళడం అవసరం లేదు ఫ్రెండ్స్. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని పనులు ఇక్కడ కంప్లీట్ అయిపోతాయి ఫ్రెండ్స్. <laughs> Thank you friends. ఒకసారి ఏదో చెప్పుదామని వీడియో తీస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక్క గంట కొట్టుర్రి. <laughs> Thank you friends, bye.